Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ గత ఏడాది విడుదలైన దేవరా సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరా సినిమాతో వచ్చి మంచి విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ లైనప్ గురించి మరింత ఆసక్తి పెరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ హిందీలో హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో నటిస్తున్నారు. ఈ సినిమా తర్వాత కూడా మంచి లైనప్ను సెట్ చేసుకున్నారు. ఇదిలా ఉండగా తాజాగా ఎన్టీఆర్ ఒక అరుదైన రికార్డును అందుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సంఖ్యలో ట్విట్టర్లో మాట్లాడుకున్న టాప్ టెన్ సెలబ్రిటీల లిస్టులో ఎన్టీఆర్ స్థానం సంపాదించుకోవడం విశేషం. ఈ లిస్టులో టాప్ వన్లో నరేంద్ర మోడీ నిలవగా, రెండవ స్థానంలో విరాట్ కోహ్లీ దక్కించుకున్నారు. ఇక మూడవ స్థానంలో రోహిత్ శర్మ, నాలుగవ స్థానంలో తమిళ్ హీరో విజయ్ నిలిచారు. ఐదవ స్థానంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆరవ స్థానంలో రాహుల్ గాంధీ, ఏడవ స్థానంలో ధోని, ఎనిమిదవ స్థానంలో షారుఖ్ ఖాన్, తొమ్మిదవ స్థానంలో యూట్యూబర్ ఎల్విష్ యాదవ్, చివరిగా పదవ స్థానంలో ఎన్టీఆర్ నిలిచారు. ఇలా ఈ లిస్టులో తెలుగు నుండి టాప్ టెన్లో నిలిచిన ఏకైక నటుడు ఎన్టీఆర్నే కావడం విశేషం. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఇప్పుడు తెగ సంబరపడిపోతున్నారు. ఇదండి మొత్తానికి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.